తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ పౌర్ణమికి మనకి చంద్రగ్రహణం ఉందని అంటున్నారు. అసలు నిజంగా ఈ చంద్రగ్రహణం అనేది మనకి వర్తిస్తుందా అండి? ఒకవేళ వర్తించదా? అలానే మనకు ఒకవేళ ఉంటే ఎలాంటి నియమాలు పాటించాలండి?
తప్పకుండా తెలియజేస్తారమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మన యొక్క సనాతన ధర్మంలో గ్రహణానికి ఋషులు మునులు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కేటాయించారు. ఎప్పుడైతే సూర్యుడికి చంద్రుడికి మధ్యన భూమి అడ్డుగా వస్తుందో దానిని గ్రహణంగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ గ్రహణ సమయంలో సనాతన ధర్మంలో కొన్ని పాటించవలసినటువంటి నియమాలను ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అయితే నిజానికి భారతదేశంలో గ్రహణం అనేటటువంటిది మనకు కనిపించదు. కనిపించనటువంటి గ్రహణానికి నియమాలు పాటించవలసిన అవసరం కూడా మనకు లేదు. కాకపోతే ఈ సోషల్ మీడియా వచ్చినటువంటి కారణం చేత ఇది ప్రపంచవ్యాప్తంగా చూస్తారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఈ సోషల్ మీడియా ద్వారా వేరే దేశం ఉన్నటువంటి వాళ్ళు కూడా చూస్తారు కాబట్టి ఈ గ్రహణం గురించి చెప్పడం మాత్రం జరుగుతుంది.
వేరే దేశంలో ఉంటారు.
అయితే విషయంలోకి వెళితే గనక ఈ గ్రహణం అనేటటువంటిది మన భారతదేశంలో ఇప్పటికైతే మనకు ఎలాంటి గ్రహణాలైతే లేవు ప్రస్తుతానికి. ఉగాది తర్వాత కొత్త పంచాంగాన్ని అనుసరించి ఆ ఉగాది పంచాంగ శ్రవణంలో ఏమి ఎన్ని గ్రహణాలు ఉన్నాయి ఈ సంవత్సరం అనేటటువంటిది ఏర్పడుతుంది తప్ప ప్రస్తుతానికైతే మనకు ఉగాది వరకైతే ఎలాంటి గ్రహణాలైతే చెప్పలేదు. కనుక మనకు కనిపించనటువంటి గ్రహణం గురించి పాటించవలసినటువంటి అవసరమైతే మనకు లేదు. దానిని గురించి మనము అతిగా ఆలోచన చేసుకుని అయ్యో గర్భిణీ స్త్రీలు ఉన్నారండి, అయ్యో గ్రహణం పడుతుందని యూట్యూబ్లో చెప్పారండి, ఇలా చాలామంది భయపడిపోయి ఆందోళన పడిపోతూ ఉంటారు. నిజానికి మన భారతదేశంలో మనకు ఇప్పటికి ప్రస్తుతానికి ఎలాంటి గ్రహణం లేదు. కాకపోతే మన సనాతన ధర్మంలో భారతీయులు నలులు నలుమూలల విస్తరించి ఉన్నారు. ప్రతి ఒక్క దేశంలో మన భారతీయులు అనేటటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి అలాంటి వారు ఆ దేశంలో ఉన్నటువంటి వారికి మాత్రం వర్తిస్తుంది. అది వర్తించినప్పుడు మనం ఏం చేయాలి? నియమాలు అనేటటువంటివి పాటించాలి. ముఖ్యంగా గ్రహణ నియమాలంటే ఏముంటాయి? గర్భిణీ స్త్రీలు వాళ్ళు ఉంటారు. గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా దాని గురించి పాటించవలసినటువంటి నియమాలను పెట్టారు. అలాగే భోజనం చేసేటటువంటి పద్ధతులను విధానాలను మన పెద్దలు చెప్పినారు. అలాగే ఈ యొక్క స్నానం, పట్టు స్నానము, విడుపు స్నానం గురించి చెప్పారు. అంటే మనం గ్రహణం రోజు పాటించవలసినటువంటి నియమాలు ప్రధానంగా మూడు నియమాలను చెప్పారు. ఈ గ్రహణం పట్టేటటువంటి సమయంలో చేసేటటువంటి దేవతా ఆరాధన విశేషమైనటువంటి పుణ్యఫలాదులను కలిగించేటటువంటిది అని అర్థము.
ఎందుకు అంటే మామూలు రోజులలో చేసే పూజా విధానము కంటే గ్రహణ సమయంలో చేసేటటువంటి జపానికి, హోమానికి, తపానికి, గంగా స్నాన విధికి, అలాగే గోదావరి నదీ తీర ప్రవాహ ప్రాంతంలో ఉండేటటువంటి వాళ్లకు జప విధానానికి చాలా ప్రత్యేకమైనటువంటి అంశాన్ని ఏర్పరిచినటువంటి వారు మన ఋషులు. కాబట్టి దైవారాధనలో గ్రహణముతో ముడిపడి ఉన్నటువంటి ఈ గ్రహణ సమయంలో మనం ఎప్పుడైతే దైవారాధన, జపారాధన ఇవి చేసుకుంటామో, యజ్ఞయాగాదులు చేసుకుంటామో, దాని యొక్క పుణ్య ఫలితము చేత మనము రోజు ఒక పదిసార్లు జపం చేశామనుకోండి, ఒక వంద రెట్ల పుణ్యం వస్తుంది. అదే మనం గ్రహణ సమయంలో పదిసార్లు మనము జపం చేశామనుకోండి, వెయ్యి రెట్ల పుణ్యం వస్తుంది. దానికి దేనికి ఉన్నంత తేడా. కాబట్టి గ్రహణ సమయంలో ఆచరించేటటువంటి విధానాలు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అయితే ఈ గ్రహణం కనిపించేటటువంటి దేశాల పేర్లు చెప్తాను, ఎందుకంటే అక్కడ కూడా మన సనాతన ధర్మం భారతీయులు ఉండవచ్చు. అలా ఉన్నప్పుడు వాళ్ళకు తెలియకపోవచ్చు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అసలు గ్రహణం అంటేనే పట్టించుకోరు. కాకపోతే ఆచరణ అంటే సనాతన ధర్మంలో ఉండే ప్రతి ఒక్క హిందువు ఆయా దేశాల్లో ఉంటారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి వారు ఆచరించవలసినటువంటి పద్ధతులు కొన్ని ఉన్నాయి. ముందుగా దేశాల పేర్లు చెప్తాను. మొట్టమొదటిగా యూరప్ దేశము, అలాగే ఉత్తర ఆసియా, తూర్పు ఆసియా, అట్లాంటిక్ మహాసముద్ర పరిసర ప్రాంతాల వారు, పసిఫిక్ మహాసముద్ర పరిసర ప్రాంతాల వాళ్ళు, అలాగే మొదలగు ఈ ప్రాంతాల వాళ్ళు మాత్రం తప్పకుండా, అమెరికా వాళ్ళు తప్పకుండా ఈ యొక్క గ్రహణ నియమాలు పాటించాలి. ఈ గ్రహణం పేరు కూడా పెనంబ్రల్ చంద్రగ్రహణము అని అంటారు. ఈ గ్రహణం ఈ గ్రహణం పేరు పెనంబ్రల్ చంద్రగ్రహణము అని పేరు దీనికి. అయితే ఆ రోజున నిజానికి మనకు ఈ యొక్క గ్రహణ సమయం కూడా ఉదయము పది గంటల నలభై ఒక్క నిమిషాల నుండి మొదలయ్యి మనకు మధ్యాహ్నం మూడు గంటల మూడు గంటల ఒక్క నిమిషానికి ముగిసిపోతుంది. అంటే మనకు పగలు చంద్రుడు కనిపించడు. ఈ పగలు మనకు ఎక్కడైతే పగలు ఉంటుందో వేరే దేశాల్లో అది రాత్రి సమయము. ఆ రాత్రి సమయంలో అంటే అక్కడ చంద్రుడు నిండుగా కనిపిస్తాడు. ఆయా దేశాలలో చంద్రుడు ఉంటాడు కాబట్టి, ఉదయిస్తాడు కాబట్టి ఎక్కడైతే చంద్రుడు ఉదయించేటటువంటి ఈ దేశాలు ఉన్నాయో అక్కడ ఆ గ్రహణ నియమాలు అనేటటువంటివి పాటించాలి. కనుక ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఆ సమయంలో ఇంట్లో నుంచి బయటకు రాకూడదు. అలాగే ఈ యొక్క భోజనాది ప్రత్యాబ్ది కార్యక్రమాలు కూడా ఉదయకాలం ఇది ప్రారంభమవుతుంది కాబట్టి ఉదయం ఆరు గంటల లోపు మనం టిఫిన్ లాంటివి, ఏడు గంటల వరకు టిఫిన్లు లాంటివి ఏదైనా చేసుకొని ఆ తర్వాత మధ్యాహ్నం మూడు గంటల వరకు ఎలాంటి భోజనాది కార్యక్రమాలు చేసుకోకూడదు. కాకపోతే దీంట్లో ఎగ్జామ్షన్ ఎవరికి ఉంది అంటే ముసలి వాళ్లకు, ప్రెగ్నెన్సీ ఉన్నటువంటి లేడీస్కు కొంచెం ఎగ్జామ్షన్ ఇవ్వవచ్చు. మామూలుగా ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళు మాత్రము తప్పకుండా భోజనాది నియమాలు పాటించాలి. ఆ సమయంలో ఏమీ కూడా తినకూడదు, ఏమీ కూడా తాగకూడదు. అలాగే ఆ సమయంలో పట్టు స్నానము, విడుపు స్నానమని రెండు రకాల స్నానాలు ఉంటాయి. గ్రహణం పట్టేటటువంటి సమయంలో చేసేటటువంటి ఒక స్నానము, గ్రహణం విడిచిన తర్వాత చేసేటటువంటి విడుపు స్నానం, ఈ రెండు స్నానాలు ఆచరించడు. ఉదయకాలము పది గంటలకు పది గంటల నలభై ఒక్క నిమిషానికి స్నానం ఆచరించాలి. ఆ సమయంలో ఎందుకు ఆచరించాలి? అది గ్రహణం పట్టేటటువంటి సమయం కాబట్టి దాన్ని పట్టు స్నానము అంటారు. విడుపు స్నానము అంటే ఏంటి? గ్రహణం విడిచిన తర్వాత మనం చేసేటటువంటి స్నానం. మూడు గంటల రెండు నిమిషాలకు స్నానాది క్రతువులు ఆచరణ చేసుకోవచ్చు. ఈ రకముగా ఆచరణ చేసుకుంటే గనక బాగుంటుంది. అలాగే ఆయా దేశాలలో ఉన్నటువంటి వాళ్ళకు దర్భలు ఏంటో దొరకవు. అలాగే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు నియమాలు ఎలా పాటించాలో తెలీదు. కాకపోతే ఆ సమయంలో బయటకు వెళ్లకుండా ఇంట్లోనే ఉంటే, లేదు వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడే పని చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి మార్గం. ఎందుకంటే మనకి ఇక్కడ పగలు పగలు సమయం, అక్కడ వాళ్ళకు రాత్రి సమయం కనుక అక్కడ రాత్రి ఎక్కడైతే చంద్రుడు ఆ సమయంలో కనిపిస్తాడో ఆ రోజున పర్టికులర్గా ఇరవై ఐదవ తారీఖు రోజున ఎక్కడైతే చంద్రుడు కనిపిస్తాడో ఆ దేశాల వాళ్ళు తప్పకుండా గ్రహణ నియమాలు పాటించాలి.
అలానే గురుగారు, ఇప్పుడు ఈ గ్రహణం తర్వాతకి ఏ రాశుల వారికి రాజయోగం లాంటిది పట్టచ్చు అంటారు?
ఈ యొక్క గ్రహణం రోజు ఇది హస్తా నక్షత్రంలో వస్తుంది కాబట్టి, సోమవారం గ్రహణం వస్తుంది కాబట్టి సాక్షాత్తు సోమవారం శివుడి యొక్క వారము, శివుడి తల మీద ఉండేటటువంటిది కూడా చంద్రుడే కాబట్టి ఈ సోమవారం హస్తా నక్షత్రయుక్తంగా వస్తుంది కాబట్టి తులారాశి వారికి హస్తా నక్షత్రంతో ఉన్నటువంటి వారు తుల, కన్య, మిథున ఈ మూడు రాసుల వారికి రాజయోగం సిద్ధించే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని రాసుల అయితే నిజానికి గ్రహణం పట్టేటటువంటి సమయంలో ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళు, పన్నెండు రాసుల వారు తప్పకుండా జపాది క్రతువులు చేసుకోవాలి, యజ్ఞ యాగాదులు చేసుకోవాలి అని ధర్మశాస్త్రం చెప్పింది. పర్టికులర్గా మనకు హస్తా నక్షత్రంలో ఈ యొక్క గ్రహణం పడుతుంది కాబట్టి మనము హస్తా నక్షత్రం, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి ఈ మూడు రాసుల వారు తప్పకుండా ఈ గ్రహణాన్ని చూడకూడదు. వాళ్ళు తప్పకుండా యజ్ఞయాగాదులు చేసుకోవాలి. అరిష్ట నివారణ తంత్రము అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఆ అరిష్ట నివారణ తంత్ర యాగాన్ని గనక ఆ రోజున ప్రత్యేకంగా గ్రహణ సమయంలో చేసుకుంటే వాళ్లకు మహర్జాతకం అనేటటువంటిది వాళ్ళ జీవితంలో ఉపయోగపడుతుంది. కనుక అంటే తప్పకుండా వా రాసుల వారే అని కాదు, ద్వాదశ రాసులలో పన్నెండు రాసుల వారు చేసుకున్న మహర్జాతకం అనేటటువంటి సిద్ధిస్తుంది. Because ఎందుకు గ్రహణ సమయంలో చేసేటటువంటి యజ్ఞ ఫలితం ఏదైతే ఉందో అది మనిషి జీవితంలో వంద రకాల పుణ్యాలను సంపాదించి పెడుతుంది, వెయ్యి రకాల అరిష్టాలను దూరం చేస్తుంది. ఇప్పుడు ప్రతి ఒక్క జీవితంలో, ప్రతి ఒక్క మనిషి జీవితంలో, ప్రతి ఒక్క రాశి ఉన్నటువంటి వాళ్ళు, ప్రతి ఒక్క నక్ష నక్షత్రం ఉన్నటువంటి వాళ్ళు సుఖ దుఃఖాలు, అలాగే కష్ట నష్టాలు, అలాగే అప్ అండ్ డౌన్స్ అనేటువంటి ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఉంటాయి. అవి ఉండనటువంటి జీవితం ఎవరిది కూడా లేదు. సాక్షాత్తు దేవుడైనా సరే కంపల్సరీ వెనక ముందు అప్ అండ్ డౌన్స్, సుఖ దుఃఖాలు, కష్ట నష్టాలు అందరికీ ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే ఈ గ్రహణ సమయంలో ఎందుకు చెప్పారు మన సనాతన ధర్మము అని అంటే గనక, గ్రహణ సమయంలో దేవతల యొక్క శక్తి క్షీణించిపోతుంది కాబట్టి, అది తగ్గిపోతూ ఉంటుంది కాబట్టి మానవుడి ద్వారా వచ్చేటటువంటి మంత్రశక్తి కానీ, యంత్రశక్తి కానీ, దైవిక శక్తి కానీ, జపము కానీ, హోమము కానీ ఇవి మానవుడు ఆ సమయంలో ఆచరిస్తే గనక ఆ భగవంతుని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము నూటికి నూరు శాతము ఆ సాధకుడికి తప్పకుండా సూక్ష్మ రూపకంగా అతని జీవితంలో వెంటాడుతూ ఉంటుంది. అతని కష్టం వచ్చినప్పుడు అరే గ్రహణ సమయంలో మనం జపం చేశాము, హోమం చేశాము, తపస్సు చేశాము, ఆ సమయంలో చేసినటువంటి పుణ్య ఫలితమే ఈరోజు మనల్ని రక్షించింది అని అప్పుడు ఆ ఆ సాధకుడు అంటే చేసినటువంటి వ్యక్తి అర్థం చేసుకుంటాడు. అది ఎప్పుడు పడితే అప్పుడు మనకు కనిపించదు. ఆ సమయంలో చేయమని ఎందుకు చెప్పారు అని అంటే గనక ఆ గ్రహణ సమయంలో చేసే యజ్ఞానికి, యాగానికి, హోమానికి, జపానికి, తపానికి, దానానికి, ధర్మానికి ఎన్నో రకాలైనటువంటి నియమ నిబంధనలు పెట్టారు. అలా చేసుకోవడం ద్వారా మనిషి తనకు తాను ఉద్ధరింపజేసుకోవడానికి ఈ జపాలు, హోమాలు, తంత్రాలు ఇవి ఎవరినో ఉద్ధరించడానికి కాను, మన జీవితాన్ని మనం ఉద్ధరింపజేసుకోవడానికే తప్ప పక్కవాడి కోసమో లేదా వా మనకు ఏదో జరిగిపోతుంది, మనం ఏదో హై పొజిషన్ అలా కాదు. మన జీవితం, ఈ మానవ జీవితం ఉద్ధరింపజేసుకోవడానికి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కొరకు మాత్రమే మనం చేసేటటువంటి యజ్ఞయాగాదులు, ఈ పూజాక్రతువులు, ఈ హోమాలు, ఈ జపాలు, ఈ దానాలు మనల్ని మనం ప్రొటెక్షన్ చేసుకోవడానికే తప్ప ఎవరి కోసమో అనేటటువంటిది ఎప్పుడూ కూడా ఆలోచించకూడదు. అది ఎవరి కోసం చేసేటటువంటిది కాదు. మన కోసము, మన కుటుంబం కోసము, మన పిల్లా పాపల కోసం ఆచరించేటటువంటివే ఈ యజ్ఞయాగాదులు, జపాలు, హోమాలు, దానాలు, ధర్మం. కనుక ఈ గ్రహణ సమయంలో తప్పకుండా ప్రతి ఒక్కరూ అరిష్ట నివారణ తంత్ర యాగం చేసుకోండి. తప్పకుండా వాళ్ళ జీవితంలో మార్పు రాకపోతే నన్ను అడగండి, ఎందుకంటే అంత మహత్తరమైనటువంటిది. ఇప్పుడు చంద్రగ్రహణం రోజు ఎవరు చేసుకోవాలంటే లవ్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళు, అంటే ప్రేమకు సంబంధించిన ప్రాబ్లం ఉన్నటువంటి వారు, మనస్సు మీద అధికంగా ప్రభావితం, అంటే మైండ్ ఆబ్సెంట్ అదేదో అంటారు కదా,
Mind absent, body present.
బాజర్ ప్రజెంట్ అంట, అలాంటి వారు ఉన్నట్టు ఉన్నప్పుడు ఇలాంటివి ఎక్కువగా అంటే మనసు మీద ఎక్కువగా ప్రభావితం ఆ చేసేటటువంటి వారు, ఆలోచనలు అంటే సక్రమంగా లేనప్పుడు ఈ ఇలాంటివి ఉన్నప్పుడు వాళ్ళు చేసుకోవడం ద్వారా ఏమవుతుంది అని అంటే గనక మనస్సు మీద ప్రభావితం చూపించేటటువంటి వాడే చంద్రుడు. అందుకే చంద్రమా మనసో జాతః అని చెప్పడం జరిగింది. అలాగే కంటికి సంబంధించినటువంటి వ్యాధులు ఉన్నటువంటి వారు, అంటే ఇప్పుడు చూడండి చిన్న చిన్న పిల్లలే ఈ కళ్ళద్దాలు పెట్టుకొని వాళ్ళకు చూపు మందగిస్తూ ఉంటూ ఉంటుంది, వాళ్ళకు సరిగా కంటి చూపు కనిపి అలాంటి వారు కూడా ఈ చంద్రగ్రహణం రోజున తప్పకుండా ఈ యొక్క అరిష్ట నివారణ తంత్ర యాగాన్ని చేసుకోవాలి. అలాగే ఈ యొక్క కుటుంబంలో అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఈ గ్రహణం రోజున గనక ఈ యాగం చేసుకుంటే తప్పకుండా వాళ్లకు జీవితంలో ఒక మార్గము, ఒక రూట్ అనేటటువంటిది ఆ భగవంతుడు తప్పకుండా ఏర్పరుస్తారు. కనుక అందరూ కూడా అరిష్ట నివారణ తంత్ర యాగాన్ని ఆ రోజున సోమవారము చాలా విశేషమైనటువంటిది, ఆ రోజున చేసుకోండి. మీ జీవితంలో అదృష్ట యోగం అనేటటువంటిది మీకు కైవసం అవుతుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.